బట్టలు మాసిపోయినాయండి. కొనుక్కోనకు శాంపుల్ బ్యాగ్ కొనుక్కొని డబ్బులు లేవు మా దగ్గర. అన్నీ మేము తెచ్చుకున్న డబ్బులు అన్నీ అయిపోయినాయి.
బాబు, నీ సంగతి చెప్పు, ఏంటి ఆరోగ్యం ఏమైంది?
4 రోజుల నుంచి వచ్చి తీసుకొచ్చారు సార్. 10 రోజులు అవుతుందండి బట్టలు.
నీకేమైంది ఆరోగ్యం?
నేను జ్వరం సార్, జ్వరం, దగ్గు, రొంపండి.
మందులు ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు, బయట కొనుక్కొచ్చుకున్నా.
ఎవరు ఇవ్వలేదు సార్. 2-3 రోజులు బయట కొనుక్కున్నానండి నేను.
మీరేదో చెప్తే
అదే సార్, మా కాకినాడ నుంచి బయలుదేరేటప్పుడు 3 రోజులు ఉంటుంది ఒక డ్యూటీ అని చెప్పి తీసుకొచ్చారండి.
వీడియో చూపించండి ఇది.
ఓకే
మా చేతికాడ డబ్బులు బట్టలు పెట్టుకుని
ఆ బట్టలు తడిసిపోయిన బట్టలు 4 రోజులు అని చెప్పి, 4 రోజులు 4 రోజులు 5 రోజులు ఉంటుందని చెప్పి తీసుకొచ్చారండి. చాలా వారం అవుతుందండి. బట్టలు కూడా లేవండి సరిగా.
బాబు, మీ అందరికీ నమస్కారం. నా పేరు ఉమాశ్రీ, ఇందా చెప్పాను, citu సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు మన వాళ్ళ దగ్గరికి అక్కడికి వచ్చాం, రెండు పడవల దగ్గరికి, రైల్వే గేట్ దగ్గరికి వచ్చాం. మన వాళ్ళు ఎదురయ్యారు, అన్నం రాలేదని చెప్పారు. ఇప్పుడు కూడా ఇక్కడ చూడమని చెప్పాం, రాలా. సాయంత్రం ఫోన్ చేసి అన్నం తెప్పించాం. అన్నం మన ఫోన్ చేయబట్టి వచ్చింది. నేను ఇక్కడే ఉన్నాను, పంపించమన్నాం. మొత్తం ఈ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పంపించే పని. మీకు అక్కడ నెహ్రూ గారి ఇంటి దగ్గర పెట్టమన్నారట. ఆడ పెట్టారుగా మా వాళ్ళు అన్నాడు. ఆడ ఎవరు లేరు, చెప్పిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరయ్యా, అన్నం లేదు, ఉదయం నుంచి అన్నం తినకుండా ఎట చేస్తారని చెప్తే ఇప్పుడు అన్నం పంపించారు. ఇప్పుడు మళ్ళీ చివర్లో ఏమంటాడు ఆయన, ఇప్పుడు పంపిస్తే మరి ఈ టైం 4:30 అవుతుంది కదా, మళ్ళీ రాత్రి పంపించాలా అంటున్నాడు. మా వాళ్ళు ఏ టైం అయినా తింటారు, అన్నం తినకుండా ఉండలేరు. కాబట్టి అన్నం ఆ నైట్ కూడా పంపించాలని చెప్పాం. మీకు నైట్ కూడా అన్నం రాకపోతే మాకు చెప్పండి. అట్లాగే మీ అందరి విషయాలు మాకు తెలుసు. 2 రోజులని తీసుకొచ్చారు మిమ్మల్ని అందరు. వాస్తవానికి 2 రోజులు, కొన్ని చోట్ల 3 రోజులు అని చెప్పారు. 2-3 రోజులు అని తీసుకొచ్చి ఇప్పుడు వారం రోజులు, 9 రోజులు అయింది. చాలా మందికి వారం రోజులు దాటిపోయినాయి, తెచ్చుకున్న డబ్బులు అయిపోయినాయి. అన్నం కూడా ఒక్కోసారి వాళ్ళు పెట్టిన అన్నం సాంబార్ కలిపి పెట్టారు, తినటానికి లేదు. మజ్జిగన్నం పెరుగన్నం అన్నారు, పెరుగన్నం కూడా జావలా గంజిలాగా ఉంది. ఇవన్నీ మాట్లాడి పోట్లాడిన తర్వాత నిన్న సాయంత్రం, మొన్న సాయంత్రం, ఈరోజు వైట్ అన్నం పంపించారు. మేము మంత్రి గారితో మాట్లాడాం, మంత్రి గారికి మెమోరాండం పంపించాం. ఎక్కడెక్కడ మా నోటీసులో ఉన్న పాయింట్లు అన్నిటికి వెళ్ళాం. ఇక్కడ బీఆర్టీఎస్ రోడ్లో ఏలూరు వాళ్ళు ఉన్నారు 500 మంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం. అటు నెల్లూరు వాళ్ళు ఉన్నారు స్టేడియంలో. అట్లా అనేక ప్రాంతాల్లో వన్ టౌన్లో ఉన్న వాళ్ళు, గుంటూరు వాళ్ళు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ, ఎవరికైతే 4 రోజులు అయిపోయింది ఇప్పటికొచ్చి 4 రోజులు అయిపోయిన వాళ్ళందరినీ పంపించండి. మీకు కావాలంటే ఇంకొక పని ఉంది అనుకుంటే వేరే ప్రాంతాల నుంచి కొత్త వాళ్ళు తెచ్చుకోండి. మరి 3 రోజులు 2 రోజులు అని తెచ్చి ఆ బట్టలు అయిపోయినాయి, బట్టలు తడిసిపోయినాయి, పడుకోవటానికి పక్కకేసుకోవటానికి కూడా లేకుండా చేశారని చెప్పి మాట్లాడాం. మొన్న మంత్రి గారితో మాట్లాడినప్పుడు ఈ రోజు సాయంత్రాన్ని పంపుతా ఉన్నారు. మందులు ఇచ్చిన వాళ్ళు లేడు. మనం చెబుతుంది ఏంటంటే మన కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మెడికల్ క్యాంపులు పెట్టాలి, మందులు ఏర్పాటు చేయాలి. అట్లాగే ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో వాళ్ళని పంపించాలి. ఇవన్నీ చేయమని చెప్పాం. అట్లా గంబూట్లు ఇవ్వాలి. మీరు నీటిలో పని చేస్తున్నారు, గ్లౌజులు లేవు, మాస్కులు లేవు. ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ కొట్టిస్తున్నారు, అది ఒరిజినల్ ఇస్తున్నారు. ఒరిజినల్ కనుక పవర్ఫుల్గా ఉంటుంది, అది గాయాలు అవుతున్నాయి. కాబట్టి ఇవన్నీ పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పాం. ఈ రోజు ఇప్పుడు నేను మాట్లాడతా, రేపు సాయంత్రంలో పంపిస్తారని చెప్తున్నారు అందరూ. అయ్యాలు కాదులే, రేపు సాయంత్రం పంపిస్తా అన్నారు. రేపు సాయంత్రం గ్యారంటీ పంపకపోతే మాత్రం మా వాళ్ళు చెప్పా చేరి వెళ్ళిపోతారు. ఎవరినైనా సరే ఇక్కడ పని మానేసి వచ్చారు కాబట్టి ఉద్యోగాల నుంచి ఆపుతామంటే మొత్తం రాష్ట్రం అంతా సమ్మె మోత మోగుద్దని చెప్పి మేము అలా చెప్పదలుచుకున్నాం.